ప్రభు అయిన యేసునాథుని యొక్క సన్నిధానమునకు చేరువచ్చిన ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, దైవ దీవెనలు కలుగునుగాక. ప్రతి ఒక్కరికి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. లేఖన భాగములను మనము తేరి చూద్దాం. ఈ ఫ్రెండ్షిప్ డే అనేది ఆదివారం రావడం అనేది చాలా సంతోషదాయకము, ఆనందము, శుభ పరిణామము. ఎందుకనంటే చక్కగా దేవుని వాక్యమును వినడానికి ప్రతి ఒక్కరూ మందిరములకు చేరిన వారందరికీ దేవుడు ఎంతగానో ఈ సందేశము ద్వారా బలపరుస్తాడని నేను నమ్ముతూ దేవుని సన్నిధానములో ఈ వాక్య భాగములను మనము చదువుకొని ముందు కొనసాగుదాం. జ్ఞాని అయిన సొలొమోను భక్తుడు రచించిన పరమగీత గ్రంథము, కావ్య గ్రంథము, ప్రవచనాత్మక గ్రంథము. పరమగీత గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచన భాగమును చదువుకుందాం. నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏతించి తిని, నా జటామాంసిని నా గంధవర్ణములను కూర్చుకొనుచున్నాను, తేనెయు తేనెపట్టును భుజించుచున్నాను, క్షీర సహిత ద్రాక్షరసము పానము చేయుచున్నాను. నా సకులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి. చదవబడిన వాక్యము ఆ త్రియేక దేవుడు మనందరి వినికిడిలో ఆ త్రియేక దేవుడు ఆశీర్వదించి నెరవేర్చునుగాక. ప్రియమైన వారలారా, స్నేహితుల దినోత్సవము అనగానే గత కాలంలో ఆనందముతో ఎన్నో సంగతులు, ఎన్నో సంఘటనలు, ఎన్నో సిచ్యువేషన్స్ను స్మరించుకుంటూ మరలా సెలబ్రేషన్ చేసుకుంటూ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా హుందాగా ఆనందంతో కేరింతలు కొడుతూ కేకులు కట్ చేసుకుంటూ సంబరాలు జరుపుకుంటుంటూ ఉంటారు.
అయితే ప్రియులారా,
యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచన భాగములో లేఖనం ఇలాగ తెలియజేస్తుంది. నేను మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు అనే మాట కనబడుతుంది. మీరు నా స్నేహితులు అనే మాట ఎంత అద్భుతమో ఆశ్చర్యమో చూడండి. ఎవరితోనంటే భూమి మీద మనుషులతో కాదు, సర్వశక్తిమంతుడగు దేవునితోనే మన స్నేహము, దేవునితోనే మన బంధుత్వము. ఇది ఎప్పుడు మొదలైందనంటే దేవుని సృష్టి ప్రారంభములోనే మొదలయ్యింది. ఆదామవ్వలను మంటితో నిర్మించిన నాడే ఈ యొక్క కార్యము మొదలైంది. ఆదామవ్వలను చూసి ఆదాము ప్రక్కటెముకలో నుండి అవ్వను నిర్మించి తన ఎదుటికి తీసుకుని వెళ్ళి సాటి అయిన సహాయకురాలు అని దేవుడు పేరు పెట్టాడు.
స్నేహితులు అనంటే సహకరించగలిగిన వారు, మేలు చేయగలిగిన వారు, బాగు కోరగలిగిన వారు, ఇబ్బందులంతటిలో ప్రేమను చూపి ఎంతో త్యాగమును చేయగలిగిన బంధుత్వమే స్నేహము. అన్నింటికంటే మించున్నది స్నేహమని నేను భావిస్తూ ఉంటాను. కానీ ఈనాడు వాస్తవికమైన స్నేహము కనబడట్లేదు. స్వార్థపూరితమైన స్నేహము భూమి మీద వరదిల్లుతూ ఉంది. స్వార్థపూరితమైన ఆలోచన విధానముతో ఒకడు స్నేహం చేస్తూ ఉన్నాడు. మనలో స్వార్థము అనేది ఎప్పుడైతే ఉంటుందో అది స్నేహము అని పేరు పెట్టడానికి వీల్లేదు. స్నేహితులు అనగా నిస్వార్థపరులు, స్నేహితులు అనగా బాగు కోరగలిగిన వారు, స్నేహితులు అనగా అభివృద్ధిని ఓర్వగలిగిన వారు, స్నేహముతో ప్రాణములను కూడా అర్పించగలిగిన వారే స్నేహితులు. దేవుడు అన్నాడు, మనమందరము ఆయన స్నేహితులముగా ఉండాలి అని తన ప్రాణమును పణంగా పెట్టాడు. ఆయన అన్నాడు, నేను ఆజ్ఞాపించినవన్నీ మీరు చేసినట్లయితేను పాటించినట్లయితేను మీరు నా స్నేహితులై ఉంటారు అన్నాడు. అందులో పాటించగలిగిన వారు కొందరైతే పాటించలేకుండా అనేక మంది ఉంటూ ఉన్నారు. క్రీస్తునాథునికి ప్రియమైన వారముగా మనం ఉండాలి. సృష్టి ఆరంభము నుండి తన బంధుత్వాన్ని తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు మానవ సమాజానికి. కానీ ఈ బంధుత్వాన్ని పెడదారిని పట్టించగలిగిన వారు అనేకులైతే క్రైస్తవులలో కూడా ఈ బంధుత్వానికి చెదలు పట్టేస్తూ ఉంటుంది. చెదలు పట్టినట్టుగానే న్యాయమైన స్నేహమును, యథార్థతతో కూడిన స్నేహము, స్వచ్ఛమైన స్నేహాన్ని అందించలేని ప్రజలై ఉన్నారు. ఒకరికొకరు ప్రేమించుకొనుడి అనంటే స్వార్థపూరితమైన ప్రేమలు కనబడుతున్నాయి. నిస్వార్థమైనది మన మనసులలో ఉండట్లేదు. స్వార్థము మలినాన్ని కోరుతుంది, నిస్వార్థము ప్రేమను కోరుతుంది. మనము స్వార్థపరులమై దేవుని లాంటి ప్రేమను మనము పక్కన పెట్టేస్తూ ఉన్నాం. క్రీస్తునాథుడు ప్రేమను మనకు పంచుతూ తన ప్రాణమును పణంగా పెట్టాడు. ఇది స్నేహమునకు ఒక సింబాలుగా మనకు కనబడుతుంది. తన ప్రాణమును అర్పించాడు. నిజమైన స్నేహితుడు మనలను ప్రేమించిన వాడైతే తప్పకుండా తన ప్రాణమును కూడా పణముగా పెట్టి మనకు మేలు చేసి బాగుకోరేవాడే స్నేహితుడు అవుతాడు. కానీ అలాంటి స్నేహాన్ని మనం ఈనాడు చూడలేని దుస్థితిలో మనము ఉంటూ ఉన్నాం. జ్ఞాని అయిన సొలొమోను మనకు నేర్పిస్తున్న విషయము సామెతలు 27వ అధ్యాయము 17వ వచన భాగమును చూసినట్లయితే, ఇనుము చేత ఇనుము పదునగునట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అన్నాడు. ఇలాంటి స్నేహితులు కరువైపోయారు. ఇనుము చేత ఇనుముకు పదును కలిగినట్లుగానే ఒక స్నేహితుడు అతనితో జతగట్టగలిగితే, చెలికానిగా జతగట్టగలిగితే వివేకము కలుగుతుందట, జ్ఞానము అబ్బుతుందట, మంచితనము లభిస్తుందట. కానీ ఈనాడు స్నేహితులు కలిసి మర్డర్లు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, దొమ్మిలులు చేస్తున్నారు, వికృత చేష్టలు చేస్తున్నారు.
దొంగతనం, అబద్ధాలు, వ్యభిచారములు ఎన్నో ఎన్నో చేస్తున్నారు. అంటే మంచి స్నేహమును నీవు కోరుకోగలిగితే ఆ స్నేహము బలపడుతుంది. చెడు స్నేహమును కోరుకుంటే ఆ స్నేహము నీ జీవితమును పణంగా పెట్టేస్తుంది. చెడు స్నేహము వలన మన జీవితమే బలి కావలసి వస్తుంటుంది. నువ్వు ఎంచుకునేటప్పుడు మంచి రైట్ పర్సన్ ఎంచుకోవాలి. రైట్ పర్సన్ భూమి మీద నీకు లభించడము చాలా అరుదు. అందుకే ఆ రైట్ పర్సన్ ఎవరో కాదు, సర్వోన్నతుడగు దేవుడు. ఆయనను నీవు ఎన్నుకోగలిగితే, ఆయనతో నీ స్నేహమును జతకట్టగలిగితే జీవితము చాలా పూల పానుపుగా ఉంటుంది. నిజమైన స్నేహితులు నీకు బాధేసిందనుకో ఆయనతో చెప్పుకోవచ్చు. నీకు దుఃఖము కలిగిందనుకో ఆయన చింతకు చేరి ఓదార్పు చెందొచ్చు. బాధ కలిగిందనుకో ఆయన దగ్గర సేద తీర్చుకోవచ్చు. ఎలాగైనా నీవు దేవుని సన్నిధానములో దేవునితో స్నేహమును నీవు చేయగలిగితే బ్రతుకు చాలా ఆనందదాయకంగా మారుతుంది. భూమి మీద తప్పకుండా కొందరు స్నేహితులు అవసరం, కానీ ఆ స్నేహితులు కూడా దేవుని యొక్క మనసు కలిగిన యథార్థ పరులైతేనే స్నేహము చేయాలి. ముంచగలిగిన వారిని, ద్రోహము చేయగలిగిన వారిని, మోసపుచ్చగలిగిన వారిని, స్వార్థమును ఆపేక్షించగలిగిన వారిని భూమి మీద ఎన్నటికీ నమ్మకూడదు. ఎప్పటికైనాను ప్రమాదమే. ఆ ప్రమాదకరమైన స్నేహమును మనము వదులుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఎంత మంచి స్నేహమైనా వదులుకొని మనలను బాగు చేయగలిగిన, మంచి చేయగలిగిన, దేవుని యొక్క ప్రేమను పంచగలిగిన వ్యక్తులను మనము సెలెక్ట్ చేసుకోవాలి. వారిని ఎన్నుకోవాలి. అలాంటి వారి కొరకు వెంపర్లాడాలి. వెతుక్కొని మరి వారితో స్నేహం చేయాలి. ఆ స్నేహము యేసయ్య ప్రేమతో జతకట్టిన వారిలోనే ఉంటుంది. అనేక మంది క్రైస్తవులుగా చలామణవుతున్న వారిలో ఇలాంటి స్నేహమును మనము చూడలేం. ఎందుకంటే ఎంత ఎదిగినను స్వార్థము చావకపోవడము, దేవుని ప్రేమ లేకపోవడము, ఆప్యాయత అనురాగములు లేకుండా ఉండడము చేత ఒక సరైన మంచి స్నేహాన్ని మనము భూమి మీద క్రైస్తవ సమాజంలో కూడా చూడలేని పరిస్థితులు ఉన్నాయి. ప్రియులారా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో అబ్రహామును గురించి దేవుడు అంటాడు, అతడు నా నిజమైన స్నేహితుడు. మోషేతో అంటాడు, ఒక స్నేహితుడు మరొక స్నేహితునితో ముఖాముఖిగా మాట్లాడినట్లుగా మోషేతో నేను స్నేహపూర్వకంగా మాట్లాడాను అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవునితో స్నేహము చేయగలిగితే మన జీవితములో చాలా ఆనందదాయకంగా ఉంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి. క్రీస్తునాథుని ప్రేమ విస్తారమైనది, ఆయన స్నేహము అమోఘమైనది.
ఆయన ప్రేమ కొలత లేనిది. అలాంటి స్నేహముతో మనము జతకట్టవలసిన అవసరత ఉన్నది. ఈనాడు అలాంటి స్థితి మనకు రావాలి అనంటే మనము చేయవలసిందల్లా ఒకటే, క్రీస్తునాథుని ప్రేమతో మమేకమైపోవడమే. ప్రియులారా, యోబు తన స్నేహితులను చూసి ఓ మాట మనకు నేర్పిస్తూ ఉంటాడు. యోబు యొక్క భార్య కానీ, యోబు యొక్క స్నేహితులు కానీ యోబు దగ్గరకు వచ్చి అవమానపరిచిన వారే ఉన్నారు. కానీ యోబులో ఏమాత్రం మనము కల్మషము చూడలేము, కలంకాన్ని చూడలేము. యోబు లాంటి భక్తిపరులు, యోబులాగా ప్రేమించగలిగిన స్నేహితులు ఈనాడు క్రైస్తవ సమాజంలో అవసరం. స్నేహము పంచడములో యోబు తన యొక్క క్యారెక్టర్ చాలా విలువైనది, తన క్యారెక్టర్ చాలా అమోఘమైనది. ప్రియులారా, తనను అవమానించిన స్నేహితులతో సైతము బాగుగోరగలిగిన వాడై ఉన్నాడు. వారి యొక్క బాగోగులను చూసి ప్రార్థించగలిగిన వాడయ్యాడు. తన స్నేహితుల కొరకు అస్తమానము ప్రార్థన చేసి బాగుగోరిన కారణము చేత దేవుడు యోబు జీవితమును రెండంతల ఆశీర్వాదాల చేత నింపాడు. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచన భాగములో లేఖనము కనబడుతుంది. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. ప్రియులారా, ప్రార్థించిన కారణము చేత, బాగోగులు కోరినందు చేత యోబు యొక్క ఆశీర్వాదాలు రెండంతలుగా మారిపోయాయి. ఇది దేవుడు తలపెడుతున్న గొప్ప అద్భుతకరమైన స్నేహము. ఆ మనస్సు యోబులో ఉన్నది కాబట్టి యోబు తన స్నేహితులతో ప్రార్థించగలిగాడు, తన స్నేహితుల కొరకు మొరపెట్టగలిగాడు, వారి బాగోగులు చూడగలిగాడు. స్వార్థము లేదు, కక్షలు లేవు, ఈ పగలు ప్రతీకారాలు లేవు, స్వార్థపూరితమైన స్నేహము కాదు యోబుది. కాబట్టి యోబు యొక్క ప్రార్థన అంగీకరింపబడ్డది. యోబు యొక్క ప్రార్థన వలన మరలా ఆశీర్వదింపబడ్డాడు యోబు. అది నిస్వార్థమునకు కలిగిన ఆశీర్వాదము. నిస్వార్థమైన ప్రేమలు, నిస్వార్థమైన స్నేహములు దేవుని ఆశీర్వాదాలను కూడా కుమ్మరిస్తాయి. ప్రియులారా, అలాంటి ఆశీర్వాదకరమైన స్నేహము చేయగలిగితే మనము ధన్యులమవుతాం. అందుకొరకే జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తున్నాడు చూడండి, నిజమైన స్నేహితుడు, సామెతలు 17వ అధ్యాయం 17వ వచన భాగములు కనబడుతుంది. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును అన్నాడు. దుర్దశలు, దీనస్థితి, దయనీయమైన స్థితి, లేమి స్థితి, అలాంటి స్థితిలో కూడా స్నేహితుడు చెయ్యి వదలడు. ప్రాణ స్నేహితుడైతే బాగోరుతాడు కానీ లేదు కాబట్టి వదిలేసి వెళ్ళిపోడు. అది స్నేహం అనిపించుకోదు. ప్రియులారా, నీవే స్థితిలో ఉన్నను సర్వశక్తిమంతుడు అంతటి స్నేహితుడు కాబట్టి నిన్ను హక్కున చేర్చుకోగలుగుతాడు.
ఆదరించగలుగుతాడు. దీనస్థితిలో, దుర్దశలో కూడా నీతో ఉండి నీ వెన్ను తట్టి నీకు ధైర్యమునిచ్చి ప్రోత్సహించి మరలా మునుపటి స్థితిలో నిలబడేదాకా నీ చెయ్యి వదలడు. అది క్రీస్తునాథుడు కలిగిస్తున్న స్నేహము, అందిస్తున్న స్నేహము, ఆదరిస్తున్న స్నేహము. అందుకు మనమందరము యేసయ్య చేత జతపట్టగలిగితే మనము దీవించబడతాం. ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, తన ప్రాణమును పెట్టాడు, స్నేహిస్తున్నాడు, తన ప్రాణాన్ని అర్పించాడు, మనలను తన భాగస్వామిగా చేసుకుంటున్నాడు, ఆయన తన పట్టపు రాణిగా మనలను చేసుకుంటున్నాడు. అదే మనం చదువుకున్న పరమగీత గ్రంథం 5వ అధ్యాయములో కనబడుతున్న విషయమును చూస్తే, నా సహోదరి ప్రాణేశ్వరి అన్నాడు, నా స్నేహితులారా అన్నాడు, నా స్నేహితులారా అని తెలియజేస్తున్నాడు. అంటే మనము ఆయనకు స్నేహితులము, మనం ఆయనకు ప్రేయసులము, మనము ఆయన యొక్క సహోదరులము, సహోదరులము, ఆయనకు స్నేహితులము కూడా. ఆయనతో జతకట్టగలిగితే మనము ఆశీర్వదింపబడతాము. కానీ ఆయనతో కలవాలనంటే ఒక షరతు ఉన్నది. అదేమిటనంటే ఆయన నిబంధనను మీరకూడదు, ఆజ్ఞలు మీరకూడదు. ఆయనతో జతకట్టాలంటే ఆయన ఆజ్ఞలు మీరకూడదు. మనం యేసునాథునితో జతకట్టడము దేవుని యొక్క ఉన్నతమైన భక్తికి నిదర్శనముగా మారుతుంది. ఆయన కొరకు నిలబడతాము, ఆయన ఆశీర్వదిస్తాడు, మనందరము దీవించబడతాము. అట్టి కృప ఆ త్రియేక దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.